Welcome to Vaartha. నేను దేవా. నేడు గాంధీ భవన్లో భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి వేడుకలు అయితే ఘనంగా నిర్వహించారు. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ నాయకులు వి హనుమంతరావు గారు ఉన్నారు. చెప్పండి సార్.
ఇందిరాగాంధీని భారత ప్రపంచం ఉన్నంత కాలం ఎవరు మరువరు. ముఖ్యంగా భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే పేరు తెచ్చుకుంది. అగ్రకులాల్లో పుట్టిన బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలని ఆ రోజులలో ఒక్కొక్క ఏది భూస్వాముల దగ్గర 500 ఎకరాలు 1000 ఎకరాలు ఉండే. కానీ ఇందిరాగాంధీ భూ సంస్కరణ అమలు చేసి పేదవానికి దున్నేవాడికే భూమి ఇచ్చింది, పేదవాళ్ళకు అసైన్ ల్యాండ్ ఇచ్చింది. ఆ తల్లిని ఎవరు మరువరు. ఆమె చనిపోతుందని తెలిసినా ఆమె వెనుక గోలే, ఈ దేశానికి ఒక రక్తం బొట్టు కూడా ఉపయోగపడితే నేను తప్పనిసరిగా దేశానికి త్యాగం చేస్తాన్న తల్లి కనుక ఆమె జన్మదిన సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే అడుగుజాడలో నడుస్తూ ఇవాళ 1000 మంది మహిళలకు చీరలు పంచడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలను కోటీశ్వర్లు చేయాలనే ఆలోచన కూడా వితౌట్ ఎనీ ఇంట్రెస్ట్ కూడా ఏది ఫ్యాక్టరీ పెట్టినా ఏదైనా పెట్టుకుంటే వాళ్ళకు సహకారం చేస్తుంది. అదే అడుగుజాడల్లో ఏదైతే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ ఆలోచనతో, రాహుల్ గాంధీ ఆలోచనతో మన రేవంత్ రెడ్డి కూడా అగ్రకులాల్లో పుట్టిన బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలి చేస్తుండు. ఆ ఇందిరాగాంధీ కుటుంబానికి జీవితాంతం ప్రజలందరూ రుణపడి ఉంటారు. ప్రతి ఊర్లో ఆమె చనిపోయినప్పుడు 2 రోజులు ఎవరు కూడా పొయ్యి కూడా ముట్టియాలి, మా అమ్మ చనిపోయిందని. అలాంటి ఆలోచన దేశంలో ఎవరికి లేదు. అది కేవలం ఇందిరాగాంధీ కుటుంబానికి ఉన్నది. అదే అడుగుజాడలో తెలంగాణలో కూడా ఆమె ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలనేది ప్రతి ఒక్కరి ఆలోచన. అందులో ప్రభుత్వం ఎక్కువగా ఇది ఇందిరా ప్రభుత్వం, ప్రజా పరిపాలన అనే ఆలోచన రేవంత్ రెడ్డి చేస్తుండు. ఏదైనా పుట్టిన దినం సందర్భంలో ఇందిరాగాంధీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఫ్యూచర్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఆమె అడుగుజాడల్లో నడవాలని యువతి యువకులకు కోరుతున్నా. ముఖ్యంగా ఆమె జన్మదిన సందర్భంలో నా శుభాకాంక్షలు.